ఎంప్లాయీగా గొప్ప నటుడుగా ఒక శాసనసభ్యుడిగా ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీతగా ఎన్నో వందల సినిమాల్లో అద్భుతమైన పాత్రలు వేసిన గొప్ప నటుడు ఆ తరంలో ఎస్వి రంగారావు గారు ఆ తర్వాత కైతా సత్యనారాయణ గారు ఆ తర్వాత కోట శ్రీచేసి గారు కోట బాబాయ్ నేను దాదాపు రెండు వందల సినిమాల పైన కాంబినేషన్ చేసి ఉంటాం కొడుగా తమ్ముడుగా ఫ్రెండ్గా అసిస్టెంట్గా తోటి నటుడుగా ఎన్నో సినిమాలు యాక్టర్స్ తెలుగు అంటే చాలా ఇష్టం తెలుగు నటులు అంటే చాలా ఇష్టం తెలుగు మాట్లాడి అద్భుతంగా చేసే ఉంటే ఏమయ్యా వీళ్ళకి అవకాశాలు ఇవ్వండి అని చెప్పిన ఏకైక నటుడు కోట శ్రీనివాసరావు ఎందుకంటే వాళ్ళు ఇండస్ట్రీని నమ్ముకొని వచ్చారు వాళ్ళకి వేషాలు ఇవ్వండి అని ఎప్పుడు కోడైరేటర్లకి డైరెక్టర్స్కి నిర్మాతలకి అందరికీ రిక్వెస్ట్ చేశారు అటువంటి అద్భుతమైన నటుడు ఈరోజు మన మధ్యన వేరు వార్త ఎట్టుకోలేబోతున్నారు ఎందుకంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మా అనుబంధం ఎక్కడ కూర్చున్నా కూడా అదే మధ్యాహ్నం బ్రేక్లో మనం కూర్చొని తిన్నారా అని చెప్పేవాడు ముద్దుగా తెలుగు ఇండస్ట్రీలో మా బాబాయిని కూడా మేము అన్నిసార్లు పిలిచాము లేదో తెలియదు కానీ ఈ కోట బాబాయిని మాత్రం కొన్ని లక్షల సార్లు పిలిచి ఉంటాం సో మా కుటుంబానికి నా ప్రగాఢ సాధ్యం